Hello friends, good morning. నాకైతే హెల్త్ ఇంకా సెట్ కాలేదండి. ఇప్పుడు టైం వచ్చేసి 1 అయింది కదా. ఇప్పుడైతే స్నానం చేసి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యాను. మా వారు హాలిడే పెట్టి పిల్లల్ని అన్నీ చూసుకుంటున్నారు ఇంట్లో. ఆయన వంట చేస్తున్నారండి. అసలు నన్ను బయటకు రానివ్వట్లేదు అనమాట. ఇంతకీ నాకు హెల్త్కి ఏమైందంటే నజ్జు వాతం అంటారు కదా, అంటే బాగా కోల్డ్ చేసేసి వాతం చేసేసింది అనమాట. గొంతు నొప్పి, అదేవిధంగా నడుము నొప్పి రెండు చేసినాయి. ఇంకా ఆయన ఇప్పుడైతే కషాయం కాస్తున్నారు. శొంఠి మిరియాలు అవి కలిపి కషాయం అనమాట. ఇదిగో మా వాళ్ళైతే బాగా అల్లరి చేస్తున్నారండి. పాపం ఆయనే చూసుకుంటున్నారు. సెలవు పెట్టి మరి లీవ్ పెట్టేశారు ఆఫీస్కి. లీవ్ పెట్టి మరి ఆయనే చూసుకుంటున్నారు అన్నీ కూడాని. నాకైతే కషాయం కాసిస్తున్నారు. తర్వాత పాలు కూడా ఇచ్చారు, మిరియాల పాలు. ఆయన కర్రీ వండుకుంటున్నారు అనమాట పిల్లలకి వాళ్ళకి. నాకైతే బ్రెడ్ తీసుకొచ్చారు. అందుకని ఎక్కువసేపు నేను వీడియో షూట్ చేయలేకపోయాను. దీనికే మా వారు వెళ్ళిపో వెళ్ళిపో రూమ్లోకి, మళ్ళీ బయట ఉంటే పిల్లలు నిన్ను సతాయిస్తారని చెప్పి చెప్తున్నారు అనమాట. అసలు కుకింగ్ చూపిద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ ఆయన అసలు ఒప్పుకోలేదు. ఎక్కువసేపు నిలబడకు అన్నారు. ఇప్పుడైతే చాలా బెటర్ అండి నిన్నటికన్నా. నిన్నైతే అసలు మాట్లాడడానికి రాలేదు, నిలబడడానికి కూడా రాలేదు. లీవ్ పెట్టేశారు. ఇంకా పిల్లల్ని ఇంట్లో పనులు అన్నీ ఆయనే చూసుకుంటున్నారు. ఎగ్స్ ఫ్రై చేసుకుంటున్నారు అనుకుంటా, బాయిల్డ్ ఎగ్స్. చాలా బాగా వంట చేస్తారండి. ఎందుకంటే బిఫోర్ మ్యారేజ్ విలేజ్ నుంచి వచ్చిన తర్వాత ఇక్కడే కదా జాబు, బ్యాచిలర్గా ఒక 4 ఇయర్స్ ఉన్నారు. బాగా అలవాటు. నాన్ వెజ్ అయితే చాలా బాగా చేస్తారు. ఈసారి షూట్ చేస్తాను, ఇప్పుడు చేయలేకపోయాను కానీ ఈసారి షూట్ చేస్తానులేండి. మిషన్ అయితే ఇంకా ఫస్ట్ వరకు ఎక్కనండి, రెస్ట్ తీసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడం స్టార్ట్ చేశానంటే ఇంకా ఫస్ట్కి ఇవ్వాల్సినవన్నీ నా వెనకాలే ఉంటారు. ఇక్కడ ప్రతిదీ పండగగానే ఫీల్ అవుతారు. ఫస్ట్కి కొత్త బట్టలు వేసుకోవాలి, పండగలని ఏముండదు, ప్రతిసారి ఏదో ఒక కొత్త బట్టలు వేసుకుంటూనే ఉంటారు. కాబట్టి నేనైతే మిషన్ ఎక్కను, తీసుకోవట్లేదు కూడా బట్టలు. సో ఆయన రస్క్ తీసుకొచ్చారండి, మిరియాల పాలు. సో మధ్యాహ్నం అయితే ఇదే, అన్నం వద్దని చెప్పారు. ఇంకా మా వాడు అప్పుడే వాటాకు వచ్చేస్తున్నాడు అనమాట ఇమ్మని. మెయిన్ వచ్చేసి జలుబేనండి, మాకు టూ మచ్గా ఉంది. మా హైదరాబాద్ సైడ్ అయితే చాలా మబ్బుగా ఉంది, ఫుల్ అందరికీ ఏ ప్రాబ్లమ్స్ అంట, అందరికీ కోల్డ్ ఇవే. ఇంకా పిల్లలకి పెడుతున్నారండి. అసలు నన్నైతే నెగ్లెక్ట్ చేసేవాళ్ళు పిల్లలైతే, అసలు చెప్పిన మాట వినేవారు కాదు అసలు. కానీ వాళ్ళ డాడీ ఏది చెప్తే అది వింటున్నారు. ఎంతైనా అమ్మ అంటే లోకు ఎక్కువ, చనువు ఎక్కువ కదా, అందుకుని. అసలు ఎగ్ తినడానికి ఎంత గోల చేసేసేవాళ్ళు. ఇంకా వాళ్ళ డాడీ పెడితే ఎంత బాగా నీట్గా తిన్నారు. భయం అనమాట.
మా చిన్నోడితోనే కొంచెం బాగా డిస్టర్బ్ అయ్యారు నిన్న, మాట వినట్లేదని. ఈరోజు ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతారండి. ఇప్పటికే చాలా రోజులు లీవ్ పెట్టారు. ఆయనకి హెల్త్ బాగాలేనప్పుడు ఒక 1 వీక్ పెట్టారు. బయట అందరికీ ఇదే ప్రాబ్లం అండి, గొంతు నొప్పులు, జ్వరాలు. నాకు జ్వరం ఏం రాలేదు, గొంతు నొప్పి, బ్యాక్ పెయిన్ అంతే. సో నాకైతే ఈరోజు చాలా బెటర్గా ఉంది. కానీ మిషన్ మాత్రం ఎక్కను, ఎందుకంటే మనం మొత్తం కూడా దీని మీదే కదా కూర్చుని వర్క్ చేయాలి కాబట్టి. సో ఈయన ఊరు వెళ్ళారని చెప్పాను కదా, వచ్చేటప్పుడు థ్రెడ్ పైపింగ్స్ తెప్పించుకున్నాను. ఇంకా కొన్ని తినే ఐటమ్స్ కూడా తెచ్చారు, కానీ ఇంకెక్కడ పెట్టారో మరి ఆయనే సదిరేసుకున్నారు. ఇంకో నాకు కషాయం తయారు చేస్తున్నారు ఆయన. ఇంకా పిల్లలు ఇల్లు ఎలా పడితే అలా ఉందండి. ఇప్పుడు మధ్యాహ్నము, ఇప్పుడు సాయంత్రం అయింది టైము. పిల్లల్ని ట్యూషన్ దింపేశారు. ఇంకా బ్రెడ్ అయితే తింటున్నాను. ఈరోజు ఇదండి వ్లాగు. ఇంకా ఎక్కువ తీయలేకపోయాను. రేపైతే బాగా సెట్ అయిపోతుంది.